ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతి రహిత పాలన అందించడానికి కూటమి ప్రభుత్వం వైపు ముందుకు వెళ్తుంటే అధికారులు మాత్రం ఇంకా గత పాలకులు లేదా గతంలో ఎవరితో అయితే కలిసి వర్క్ చేశారో వాళ్ళతో కలిసి మరొకసారి 343 కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్కి తెరతీశారు. దానికి సంబంధించిన మొత్తం వ్యవహారాన్ని టెండర్ ప్రక్రియ నుంచే ప్రారంభించారు అన్నది మనం చేస్తున్న ఆరోపణ. దానికి తగ్గట్టుగా ఆధారాలు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే టెండర్ డాక్యుమెంట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎవరికి ఈ టెండర్ దక్కాలి అన్న విషయం పైన పూర్తి స్థాయిలో ముందే ఒక అవగాహనకు వచ్చి దానికి సంబంధించిన ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో వాటినే వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే కేపబిలిటీ ఉందో దాన్ని ఎలిజిబిలిటీగా మార్చి ఒక టెండర్ డాక్యుమెంట్ తయారు చేయడం కానివ్వండి, దాన్ని టెండర్ని కాల్ఫర్ చేయడము, దాని తర్వాత కేవలం ముగ్గురు అంటే ముగ్గురు మాత్రమే ఆ టెండర్ ప్రక్రియలో పాల్గొని అందులో ఒక్కరు మాత్రమే L1గా నిలిచేందుకు అవసరమైన కసరత్తును ముందే చేసుకొని దానికి తగ్గట్టుగానే ప్రతి స్టెప్ని వేశారనేది మనం చేస్తున్న ఆరోపణ. అందులో ముఖ్యంగా మనం చెప్పాలనుకుంటుంది, మనం చేసే ప్రయత్నం చేస్తుంది ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అవినీతి రహితంగా పాలన అందించాలనే ప్రయత్నం చేస్తుంటే కొద్దిమంది అధికారులు లేదా కొద్దిమంది గుత్తేదారులు చేస్తున్న కొన్ని కార్యక్రమాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దానికి సంబంధించి అది చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళాలి. అంతేకాకుండా ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఆపాల్సిన అవసరాన్ని ఆయనకి గుర్తు చేసేందుకే BRK news ఇప్పుడు ఈ కార్యక్రమం చేపట్టింది. ఆ సారు టెండర్ వేశారు. ఆ సారు టెండర్ ద్వారా 343 కోట్ల రూపాయలను నొక్కేసేందుకు ప్లాన్ చేశారు. దానికోసం ఆల్రెడీ ఒక టీమును తయారు చేశారు. అందులో నుంచి భాగంగానే ఇప్పటికే ఒక ప్లాన్ని ఇప్పటికే ఇంప్లిమెంట్ చేస్తున్న నేపథ్యంలో దాని మీద మాట్లాడే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఇప్పుడు మనం ఒక కొత్త విషయం గురించి మాట్లాడదాము. ఇది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి, అవసరం లేకున్నా సరే ఎలా చేశారు, అవసరం లేకున్నా వాటిని ఎలా తీసుకెళ్తున్నారు, అలా తీసుకెళ్లే క్రమంలో ఎందుకు ఇది మొత్తం జరుగుతుంది అని. అయితే దీనికోసం ఇన్వెస్టిగేట్ చేస్తున్న నేపథ్యంలో మాకు కొన్ని కొత్త విషయాలు తెరపైకి వచ్చాయి. ఎందుకంటే మనం చూస్తున్నాము ఏవైతే టవర్ల నిర్మాణం కానివ్వండి, ఆ నిర్మాణానికి సంబంధించిన వ్యవహారం కానివ్వండి, రెగ్యులర్గా జరిగే ఒక పందానే. కానీ గత ప్రభుత్వ హయాంలో కూడా ఇదే తరహా టవర్లకు సంబంధించిన నిర్మాణాన్ని చేపట్టే ప్రయత్నం జరిగింది. అయితే ఇప్పుడు మనం చెప్తున్న టెండర్ ఏదైతే ఉందో ఆ టెండర్కి సంబంధించి కొన్ని టవర్లను కొత్తగా ఏవైతే కొత్తగా నిర్మిస్తున్న టవర్లు ఉన్నాయో ఆల్రెడీ నిర్మాణం జరిగిపోయాయి. ఒకసారి ఆ బ్రేకింగ్ ప్లేట్స్ చూద్దాము. మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. BRK news ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేసే ప్రయత్నం చేసిందో అందులో భాగంగా మనకు బయటకు వచ్చిన కీలకమైన అంశాలు, ఎక్స్క్లూజివ్ అంశాలు ఏంటంటే ఇప్పటికే నిర్మాణంలో ఉన్న కొన్ని టవర్లను ఈ టెండర్లో కలిపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆల్రెడీ టెండర్లు అవి నిర్మాణం జరిగిపోయింది లేదా నిర్మాణ దానిలో ఆల్మోస్ట్ క్లోజింగ్ స్టేజ్లో ఉన్న నేపథ్యంలో అలాంటి టెండర్లను ఇవాళ ఈ టెండర్లో కలిపి వాటిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాటికి సంబంధించిన పేమెంట్లు చేసేందుకు అవసరమైన చర్యలు చేపడుతున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. అంటే ఇప్పటికే నిర్మాణంలో ఉన్నవి మనం చూస్తున్నాము. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొన్ని టవర్లు నిర్మాణంలో ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలోనే ఎలాగూ మాకే వచ్చే టెండర్ కాబట్టి ఎలాగో మేము చేసే పనులే కాబట్టి ముందుగానే చేద్దాము అని చెప్పి కోయిల ముందే కూసినట్టు ఈ కాంట్రాక్టర్లు ముందుగానే దీనికి సంబంధించిన టవర్ల నిర్మాణాన్ని మొదలుపెట్టారు. దానికి సంబంధించి మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడితో కాకుండా కర్నూలు, ప్రొద్దుటూరు, అనంతపురం జిల్లా నగర శివార్లలో కూడా ఇలాంటి నిర్మాణాలు ఉన్నాయి. అందులో కొన్ని 50% పూర్తయితే మరికొన్ని 70% పూర్తయ్యాయి. అంటే టవర్లో నిర్మాణానికి సంబంధించిన టెండర్ ప్రక్రియ పూర్తి కాకముందే, టెండర్ కంప్లీట్ కాకముందే, టెండర్ రాకముందే దీనికి సంబంధించిన వర్క్ అన్నది కంప్లీట్ చేసి ఇవాళ వాటన్నింటినీ కలిపి డబ్బులు దండుకునేందుకు గుత్తాదారులు ఏమైనా ప్రణాళిక రచించారా? అందులో భాగంగానే అవసరం ఉన్నా లేకపోయినా వీటినన్నింటినీ కలిపి ఇప్పుడు నిర్మాణంలో భాగస్వామిగా చేశారన్నది ఒక పెద్ద అనుమానంగా కనిపిస్తుంది. లేకపోతే ఇప్పటికే నిర్మాణంలో ఉన్న టవర్లను ఇప్పుడు ఏదైతే రిలీజ్ చేసిన టెండర్ల ప్రక్రియలో భాగంగా ఆ రెండింటిని కలిపి ఎలా ఇప్పుడు చేస్తున్నారన్నదే ఒక పెద్ద అనుమానం. అంటే ముందుగానే తెలుసు ఈ టెండర్ ఖచ్చితంగా మాకే దక్కుతుంది కాబట్టి ఆ టెండర్లను ఎట్టి పరిస్థితుల్లోనూ మాకే వచ్చేలాగా చూడాలని ఆల్రెడీ ప్రణాళిక జరిగింది కాబట్టి దానికి సంబంధించి జరుగుతుంటే ఇక అధికారులు కూడా చూసి చూడనట్లున్నారు. అంతేకాకుండా ఈ మొత్తం వ్యవహారంలో భాగస్వాములుగా మారిన కొద్దిమంది అధికారులు మాత్రం దీన్ని ముందుకు తీసుకెళ్లేందుకు అవసరమైన హెల్ప్ అయితే చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో అలా చూసినప్పుడు ఇదంతా ఏం జరుగుతోంది అంటే నేను చెప్పాను కదా, ముందుగానే ఏదైతే ఒక వ్యవహారాన్ని నడపాలని డిసైడ్ చేసుకున్నారు, 343 కోట్లకు సంబంధించిన వ్యవహారాన్ని చేశారు. ఆ వ్యవహారం చేసిన తర్వాత ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద ఒక ప్రణాళిక రచించారు. ప్రణాళికలో భాగంగా ముగ్గురు వ్యక్తులు, వాళ్ళ వెనకాల ఉన్న ముగ్గురు శక్తులు, అందులో కొద్దిమంది ఏదైతే లాబీయిస్టులు అయితే మరి కొద్దిమంది విద్యుత్ శాఖలో పనిచేసే అధికారులు. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రము ఎవరైతే సిఎండి ఉన్నారో సిఎండి దీనికి సంతోష్ రావు దీనికి పూర్తిగా బాధ్యత వహించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మొత్తం జరుగుతోంది అంటే గతంలో జరిగిన టవర్ల నిర్మాణం కానివ్వండి, ఇప్పుడు జరుగుతున్న టవర్ల నిర్మాణం కూడా రెండు ఒకే సిఎండి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అంతేకాకుండా గతంలో ఎలా అయితే దాన్ని అవినీతికి అవకతవకలకు అవకాశం ఉండేలాగా ఎలా అయితే టెండర్ ప్రక్రియ జరిగిందో అంతకన్నా ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ఇప్పుడు టెండర్ ప్రక్రియ జరుగుతున్న నేపథ్యం చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇది చాలా ప్లాన్డ్గా జరుగుతుందని మనకు అర్థమవుతుంది. అసలు ఇది స్కామ్ అని చెప్పడానికి మేము గతంలోనే చెప్పాము. ఎందుకు ఇప్పుడు ఓవైపు పట్టణాల్లోనూ నగరాల్లోనూ ఇంకా విద్యుత్ పంపిణీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, పూర్తి స్థాయిలో టవర్లు చాలా చోట్ల లేవు, ఆ టవర్లు ఉన్నా సరే వాటికి సంబంధించిన కేబుల్స్ సరిగ్గా లేవని ఒకవైపు డిస్కస్ చేస్తుంటే ఇక్కడ మాత్రం ఒక్క టవర్ కూడా నిర్మించడానికి కానివ్వండి, ఈ టవర్లను అస్తవ్యస్త ఏదైతుందో ఆ విద్యుత్ పంపిణీ వ్యవస్థని స్ట్రీమ్లైన్ చేయడానికి ముందుకు రాని సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ కొత్త టవర్ల నిర్మాణానికి మాత్రం ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఓవైపు అర్బన్ ఏరియాస్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాటిని పట్టించుకోకుండా కేవలం గ్రామీణ ప్రాంతాల్లో అవసరం ఉన్నా లేకున్నా టవర్ల నిర్మాణానికి చర్యలు తీసుకోవడంతో పాటు ఇప్పటికే చాలా వరకు పూర్తయిన టవర్ల నిర్మాణంలో అంటే నిర్మాణంలో పూర్తయిన వాటిని కూడా తీసుకొచ్చి ఇందులో కలిపి ఇప్పుడు కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఏదైతే 343 కోట్ల రూపాయలు మనం ఒకవేళ రౌండ్ ఫిగర్గా అనుకొని 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా ఏదైతే లో వోల్టేజ్ని అరికట్టడానికి తీసుకున్న చర్యల్లో భాగంగా ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ ఈ మొత్తం ఈ టెండర్ ప్రక్రియ కానివ్వండి, లేకపోతే ఈ చర్యలు కానీ ఒకవేళ తీసుకున్నారు అని మనం భావిస్తే అందులో 350 కోట్ల రూపాయలతో దాదాపుగా 175 సబ్స్టేషన్లు కట్టే అవకాశం ఉంటుంది. ఒక్కో సబ్స్టేషన్ దాదాపుగా 2 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి అలాంటిది అనుకున్నప్పుడు సబ్స్టేషన్లను దాదాపుగా 175 సబ్స్టేషన్లు కట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ లేదు, ఒకవేళ ఇండోర్ సబ్స్టేషన్లతో దీన్ని తీసుకోవాలనుకున్నా సరే దాదాపుగా 100 ఇండోర్ సబ్స్టేషన్లు కట్టే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా అది ఒకవేళ 100 ఇండోర్ సబ్స్టేషన్లు కట్టినా సరే ఇప్పుడు ఏదైతే ప్రణాళికలో భాగంగా 343 కోట్లు మనం మాట్లాడుకుంటున్నామో అంతకన్నా తక్కువ ఖర్చు అయ్యి ఉంటుంది. అంటే ఏదైతే లో వోల్టేజ్కి సంబంధించి చెక్ పెట్టేందుకు ప్లానింగు లేకపోతే దీనికి సంబంధించిన చర్యల్లో భాగంగానే ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తుందో అది సబ్స్టేషన్ల ద్వారా మరింత ఈజీగా అరికట్టే అవకాశం ఉంటుంది. కానీ అటువైపు ఆలోచించకుండా అవసరం ఉన్నా లేకున్నా కేవలం టవర్ల నిర్మాణానికి మాత్రమే మొగ్గు చూపుతాను. ఎందుకంటే టవర్ల నిర్మాణం చేపట్టినప్పుడు జరిగే అవకతవకలు కానివ్వండి, లేకపోతే తద్వారా వచ్చే అవినీతి సొమ్ము కానివ్వండి ఎక్కువ శాతం ఉంటుంది. ఎందుకంటే మనం మొదటి నుంచి చెప్తున్నాము 343 కోట్ల రూపాయలు దీంట్లో ఖర్చు పెడితే దాదాపుగా 170 నుంచి 190 కోట్ల రూపాయలు దీంట్లో వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఖచ్చితంగా ఈ గుత్తేదారులు కానివ్వండి, ఎవరైతే మనం మాట్లాడుతున్న అధికారులు కానివ్వండి, వాళ్ళందరూ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా పెద్ద స్థాయిలో ఒక స్కామ్ జరగాలి అన్నా లేకపోతే ఇలాంటి ఒక అవకతవక జరగాలి అన్నా సరే దానికి స్కోప్ క్రియేట్ చేసేది ఖచ్చితంగా ఇదే. టవర్ల నిర్మాణం చేపడితే ఇప్పటికి, ఎందుకంటే దాదాపుగా 5000 టవర్ల నిర్మాణానికి సంబంధించిన డిస్కషన్ జరుగుతుంటే మనకున్న సమాచారం ప్రకారం దాదాపుగా 500 నుంచి 700 టవర్ల నిర్మాణం ఆల్రెడీ పూర్తి అయిపోయింది. అంటే ఒకవేళ ఈచ్ టవర్కి 5 లక్షల చొప్పున ఒకవేళ మనం క్యాల్కులేషన్ చేసుకున్న దాదాపుగా ఇప్పటికే 25 కోట్లకు సంబంధించిన వర్క్ అయిపోయింది. సో ఆ 25 కోట్లకు సంబంధించిన డబ్బులు డైరెక్ట్గా ఈ గుత్తేదారుల అకౌంట్లో పడే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో చేసిన వర్క్ వాళ్ళదే, ఇప్పుడు చేసే వర్క్ కూడా వాళ్ళదే. అంటే ఆ విధంగా చూసినప్పుడు మేబీ పేర్లు చేంజ్ అవ్వచ్చు, టెండర్లు వేరే ఒకరికి రావచ్చు, కానీ ఫైనల్గా వర్క్ చేసేది మాత్రం గత ప్రభుత్వంలో ఎవరైతే ఇంపార్టెంట్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అనుచరులు, వాళ్ళకి సంబంధించిన అనునయులు, అంతేకాకుండా వాళ్ళు చెప్పినట్టుగా వినే ఒక గుత్తేదారులు మాత్రమే దీన్ని మొత్తం మరోసారి దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో దీన్ని బట్టి చూస్తే మాత్రం ఓవైపు చంద్రబాబు నాయుడు కానివ్వండి, అలాగే కూటమి ప్రభుత్వం కానివ్వండి, అవినీతి రహిత పాలన చేయాలి, అవినీతికి ఆస్కారం లేకుండా ఈ పాలన జరగాలి, అభివృద్ధి జరిగే క్రమంలో ప్రతి రూపాయికి కూడా ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలి అని చెప్పి అయితే ఆలోచిస్తున్నారో అటువైపు జరగకుండా గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే డబ్బులు దండుకున్నారో, ఎవరైతే ఇలాంటి అవకతవకలు పాల్పడ్డారో, ఎవరైతే ఇలాంటి అవినీతికి తెరతీశారో వాళ్ళకే మరోసారి ఈ మొత్తాన్ని అప్పచెప్పడం ద్వారా ఖచ్చితంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ఆలోచన ఏదైతే ఉందో దాని వైపుగా వెళ్లకుండా ఇప్పుడు పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నేను ముందే చెప్పాను, దీని వెనకాల ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు శక్తులు ఉన్నారు, వాళ్ళపైన ఒక కింగ్ పిన్ ఉన్నారు అని. ఆ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. ఎందుకంటే వీళ్ళే మొత్తం స్కామ్కి సంబంధించి మొదటి స్టెప్ నుంచి చివరి స్టెప్ దాకా ముందుగానే డిజైన్ చేశారు, ముందుగానే డిసైడ్ చేశారు. వాళ్ళు ఏదైతే చెప్పారో దాని ప్రకారం మాత్రమే ఇప్పుడు అధికారులు నడుచుకున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఏం జరుగుతుందన్నది ప్రతి ఒక్కరి మదిలోనూ ఉంది. బట్ అగైన్ అండ్ అగైన్ చెప్తున్నాము, అవినీతి రహిత పాలనకు సంబంధించి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడూ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు. కానీ ఆయనకు తెలియకుండా జరుగుతున్న ఇలాంటి వ్యవహారాన్ని మాత్రం మనము ఖచ్చితంగా ఆపాల్సిన అవసరం అయితే ఉంది.